IPL 2025 season కు ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగబోతుంది. గత నిబంధనల ప్రకారం చూస్తే వేలానికి ముందు ఫ్రాంచైజీలు ముగ్గురు ఆటగాళ్లను రీటైన్ చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రతి టీం తమ ఆటగాళ్లను రీటైన్ చేసుకునే వారిపై ఫోకస్ పెట్టాయి. దీనిలో భాగంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎవరిని రీటైన్ చేసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఆర్సీబీ కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీతో పాటు రజత్ పటిదార్ను ఆ ఫ్రాంచైజ్ తమతోనే ఉంచుకోనుంది. మూడో ప్లేయర్గా ఇంగ్లాండ్ స్పిన్ ఆల్రౌండర్ will jacks కు అవకాశం దక్కనుందని తెలుస్తోంది. దీంతో సూపర్ ఫామ్ లో ఉన్నప్పటికీ కెప్టెన్ డూప్లెసిస్ కు ఈసారి నిరాశ తప్పేలా కనిపించడం లేదు. అలాగే ఆస్ట్రేలియా విధ్వంసకర ఆటగాడు మ్యాక్స్వెల్ కు ఇప్పటికే గుడ్ బై చెప్పినట్లు సమాచారం. ఒకవేళ రిటెన్షన్ రూల్స్ మారితే నాలుగో ప్లేయర్ గా హైదరాబాదీ పేసర్ మహమ్మద్ సిరాజ్ ను ఆర్సీబీ కొనసాగించొచ్చు. ఈ నేపథ్యంలో గత ఆక్షన్లో 11 కోట్ల రూపాయలకు దక్కించుకున్న ఆల్జారీ జోసెఫ్ తో పాటు ట్రేడింగ్ ద్వారా 17 కోట్లకు కొన్న ఆసీస్ ఆల్రౌండర్ కామెరూన్ గ్రీన్ వేలంలోకి రానున్నారు. వీరిద్దరూ నాణ్యమైన ప్లేయర్లే అయినా అంత భారీ మొత్తంలో చెల్లించడానికి ఆర్సీబీ సిద్ధంగా లేదు. ఇప్పటి వరకు 17 సీజన్లు జరిగినా బెంగళూరు జట్టు ఒక్క టైటిల్ గెలవలేదు. దీంతో ఈసారి వేలంలో వ్యూహాత్మకంగా వ్యవహరించాలని భావిస్తోంది. నిలకడగా రాణించే ప్లేయర్స్ నే తీసుకోవాలని రెడీ అవుతోంది.